అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ JAC పక్షాన నమస్కారం తెలియజేస్తున్నాం. రాష్ట్ర కమిటీ వర్గ సభ్యులు, అలాగే జిల్లా కమిటీ సభ్యులు, మనతో అనుబంధ శాఖ శాఖ నాయకులతో కూర్చొని చర్చించుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులకి మన JAC పక్షాన ఒక ప్రోగ్రాం కండక్ట్ చేయాలని JAC పక్షాన మనం చెప్పడం ద్వారా అందరూ ఆమోదంతో ప్రతి నెల రెండవ శనివారం నాడు హలో ఔట్సోర్సింగ్ ఏపీ అనే కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆమోదం తెలుపుకున్నాం. ఈ హలో ఔట్సోర్సింగ్ ఏపీ ద్వారా ఔట్సోర్సింగ్ ఉద్యోగులకి న్యాయం జరుగుతుందని మేము మనందరం కూడా గట్టి నమ్మకంగా ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి మూడవ శుక్రవారం నాడు ఎంప్లాయీస్ గ్రీవెన్స్ ఏదైతే ఉందో, అలాగే ఔట్సోర్సింగ్ ఉద్యోగుల పక్షాన ఆ గ్రీవెన్స్కి వెళ్ళినప్పుడు కూడా కొన్ని రకాలైన సమస్యలు పరిష్కారం కావట్లేదు. కనుకని ఆంధ్రప్రదేశ్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ JAC పక్షాన ప్రతి నెల రెండవ శనివారం నాడు ప్రతి జిల్లాలో హలో ఔట్సోర్సింగ్ ఏపీ అనే ప్రోగ్రాం ద్వారా ఔట్సోర్సింగ్ సమస్యలపై వినతి పత్రాన్ని సేకరించి వాటిపై సరైన సమాచారం ఉన్నప్పుడు లేదా న్యాయం జరిగేదానికి ఈవెన్ వారు ఉన్నత అధికారులు కానివ్వండి, కలెక్టర్ ద్వారా కానివ్వండి, లేదా హెడ్ ఆఫీస్ ద్వారా కానీ, లేదా ప్రిన్సిపల్ సెక్రటరీ, లేదా అంతకు మించి ప్రభుత్వం ద్వారా వచ్చేటివి ఏమైనప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ JAC పక్షాన తప్పనిసరిగా సమస్యలపై కూర్చొని ఈ సమస్యల పరిష్కార దిశగా పనిచేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. APCOS పరిధిలో మనం ఏదైనా సరే ప్రమోషన్ కానివ్వండి, లేదా ఒక క్యాడర్ని మెన్షన్ చేసిన తర్వాత అప్రూవల్ కానివ్వండి, ఈఎస్ఐ పిఎఫ్ విషయాలు కానివ్వండి, లేదా జీతాలు పెట్టేటప్పుడు ప్రతి నెల వచ్చే సమస్యలు కానివ్వండి, టెక్నికల్ ఇష్యూ పైన మనం మెయిల్ చేసినా APCOS ఎండే గారిని కలిసిన తర్వాత కూడా లెటర్లు మీరు వెళ్ళి ఇచ్చిన తర్వాత కూడా పరిష్కారం కాకపోవడం ఇలాంటి విషయాలపై, లేదా APCOS సంస్థకి మనం ఎన్ని టైమ్స్ కాల్ చేసినా సరే రెస్పాండ్ కాకపోవడంపై, అలాగే మనకి ఏదైతే ఫండింగ్ డిలే అని చూపిస్తూ ట్రెజరీ ద్వారా వచ్చే అమౌంట్ ఎక్కడైతే ఆగిపోతుందో అలాంటి సమస్యలపై, ముఖ్యంగా మహిళలు లైంగిక వేధింపులు కానీ మానసిక వేధింపులు కానీ బయటకు చెప్పుకునేటువంటి వారు కూడా ఉన్నారు.
అలాంటి వారు ఏదైనా ఉంటే సరే ఈ హలో ఔట్సోర్సింగ్ ఏపీ గ్రీవెన్స్లో పాల్గొని మీ యొక్క సమాచారాన్ని గోప్యంగా ఉంచి దానిపై ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఔట్సోర్సింగ్ JAC కృషి చేసి మీకు న్యాయం చేసేదానికి సిద్ధంగా ఉంది. ఇప్పటికి కూడా ప్రభుత్వం వచ్చి కలెక్టర్ ఆఫీస్లో మనం ప్రతి మూడో శుక్రవారం నాడు కానీ వెళ్ళి కలిస్తే సమస్యపై పరిష్కారం కావట్లేదు. మహిళలపై జరిగే లైంగిక వేధింపులు కానీ, మానసిక దాడులు కానీ, అర్ధరాత్రి వరకు ఉంచుకొని పని చేయించుకోవడం కానీ ఇలా చేస్తూ ఉన్నారు. ఏదైతే 2013లో పోష్ యాక్ట్ చట్టం కింద వచ్చినటువంటి చట్టం ఏదైతుందో దాన్ని ఖచ్చితంగా అమలుపరచాలి. దాని ద్వారా మహిళలపై జరిగే అన్యాయాన్ని అరికట్టవచ్చని మేము కోరుతా ఉన్నాం. చాలా రకమైన చట్టాలు ఉన్నాయి, ఐసీసీ కానీ ఎల్సీసీ కానీ ఇటువంటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా నిర్వహించాలి. అలాగే ముఖ్యంగా ఉద్యోగుల పట్ల, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పట్ల చూపిస్తున్నటువంటి వివక్షతని విడిచిపెట్టాలని మేము అందరినీ కోరుతా ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఈ స్టాండింగ్ ఆర్డర్ 1946 వచ్చింది, సాధారణ కార్మికుల చట్టం, ఆ భద్రత దాని గురించి ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా తీసుకురావాలి, అన్ని శాఖల్లో ఉండాలి. ఎందుకంటే దీని ద్వారా ఉద్యోగులకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. వీరికి ఉన్నటువంటి న్యాయపరమైన చట్టాలు ఏమున్నాయో అవన్నిటి కూడా వాళ్ళు పొందుతారు. సో ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే మనం ప్రతి ఒక్కరూ కూడా రూల్స్ చదువుకోవాలి. రూల్ ద్వారా మనం ఉన్నాం. మనమేం చిన్న చితగా ఉద్యోగులం కాము. చాలామంది అవుట్సోర్సింగ్ చాలా చులకంగా చూస్తున్నారు. మనం లేనిదే పని జరగదు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉంటేనే పని జరుగుతుంది. చాలామంది ఉద్యోగులు చెప్తా ఉంటారు, మీరేంటి అవుట్సోర్సింగ్ అని. జీతాలు పెట్టేటప్పుడు ఒక రకం చూస్తారు, పని చేయించిన ఒక రకంగా పని చేపిస్తారు. అలాగే పని వేళల్లో వ్యత్యాసం చూపిస్తారు, వాడికో రకం మనకో రకం. సో ముఖ్యంగా మనం చేయాల్సింది ప్రతి నెలలో రెండవ శనివారం నాడు ఖచ్చితంగా హలో ఔట్సోర్సింగ్ ఏపీ ఇది ప్రతి జిల్లాలో నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క జిల్లా యొక్క సమాచారాన్ని మీకు అందిస్తాం. మీకు ఎటువంటిదైనా సరే జిల్లాలోకి వెళ్ళి కొన్ని సమస్యలు కాకపోతే నా యొక్క ఈ వీడియో యూట్యూబ్ ఛానల్లో మీరు కామెంట్ రూపంలో తెలపండి. మీరు ఇచ్చే సమాచారానికి మన యొక్క అవుట్సోర్సింగ్ JAC బృందం ఎవ్రీ టైం సోషల్ మీడియా ద్వారా ఫాలోఅప్ చేస్తుంది. మీరు ఇచ్చే కామెంట్లే కానీ లేదా మీరు ఇచ్చే వాట్సాప్ ఛానల్ ద్వారా కానీ మన సోషల్ మీడియాలో ఎవ్రీ టైం మీరు పెట్టే మెసేజ్కి రిప్లై ఇస్తూ మీరు మన JAC ద్వారా ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ JAC పక్షాన ఖచ్చితంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగికి న్యాయం జరుగుతుందని ఈ యొక్క కార్యక్రమం మనం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం అందరూ కూడా జిల్లాల వారీగా ఉండి జిల్లా నాయకత్వాన్ని తర్వాత మీరు కలిసి ఆ జిల్లా నాయకత్వంలో మీ యొక్క వినతి పత్రాలు ఇస్తూ వారు స్టేట్ నాయకత్వాన్ని అంటే మమ్మల్ని, అలాగే జిల్లాల కలెక్టర్ ద్వారానా లేకపోతే అధికారంలా లేకుంటే ప్రభుత్వాన్న అనేటువంటి సమస్యలపైన వారు డివైడ్ చేస్తారు. అక్కడ మీకు జిల్లాలో అయ్యే సమస్య పరిష్కారం జిల్లాల వరకే వారు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో అయ్యేటప్పుడు రాష్ట్ర స్థాయిలో మాట్లాడడం జరుగుతుంది. ప్రభుత్వం ద్వారా అయ్యేటువంటి ప్రభుత్వం ద్వారా మనం వెళ్ళి JAC పక్షాన మాట్లాడడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఏ ప్రభుత్వ సంఘాలైనా సరే, ఏ ప్రభుత్వ ఉద్యోగులైనా సరే మనం వ్యతిరేకం కాదు. మన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం మనం నిర్వహించుకున్నది మాత్రమే ఈ కార్యక్రమం. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు న్యాయం చేయడానికి కోసం మాత్రం ఇది స్థాపించినటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల JAC ఇది. తప్పనిసరిగా ఈ యొక్క ప్రోగ్రాం అందరూ విజయవంతం చేయాలి. మీ సమస్యలపై నేరుగా తెలుసుకునేదానికి ఇది ఒక మంచి అవకాశం. మీరు తప్పనిసరిగా ఈ కార్యక్రమం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.